హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఆగస్టు పదహారు తేదీ నేడు అంగళ్లు టమోటా మార్కెట్ గురించి తెలుసుకుందాం. ఈ మార్కెట్ గురించి తెలుసుకునే ముందు ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ బటన్ నొక్కండి. ఇప్పుడే ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఈరోజు ఆంగళ్లు మార్కెట్లో టమాటా దిగుబడి చూసుకుంటే గత నెల రోజులకు ముందు మార్కెట్ యార్డ్ పట్టకుండా టమాటా కాయలు వచ్చాయి. అయితే ఇప్పుడు గత వారం రోజుల నుంచి టమోటా దిగుబడి తగ్గుతూ వస్తున్న విషయం మనకు తెలిసిందే. అయితే ఈరోజు అంగళ్లు టమాటా మార్కెట్కు నేడు సగానికి సగం టమాటా కాయలు దిగుబడి తగ్గింది. అంగళ్లు టమాటా మార్కెట్ ఆగస్టు చివరికి లేదా సెప్టెంబర్ మొదటి వారం వరకు ఈ అంగళ్లు మార్కెట్ కొనసాగనుంది. సెప్టెంబర్ రెండో వారం నుంచి లేదా ఆగస్టు చివరలో టమాటా ధరలు మళ్లీ పుంజుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. ఒకవేళ సెప్టెంబర్లో టమాటాలు మళ్లీ ధరలు పెరిగితే అంగళ్లు మార్కెట్ అంతవరకు కొనసాగితే ఈసారి ఇంకొక రెండు నెలలు లేదా మూడు నెలలు అంగళ్లు మార్కెట్ కొనసాగినంది. ఈరోజు అంగళ్లు మార్కెట్లో చూసుకుంటే నిన్నటి కంటే టమాటాలు దిగుబడి సగానికి సగం తగ్గింది. టమాటా ధరలు మూడు వారాల తర్వాత పెరిగే అవకాశాలున్నాయి. ధరలు ఇలానే కంటిన్యూ అయితాయా అని రైతులు కొందరైతే అడుగుతున్నారు. ఈ ధరలు ఆగస్టు నుంచి సెప్టెంబర్ వరకు ఇలానే కంటిన్యూ అవుతాయి. ఎన్బీకేఆర్ ఛానల్ చూసి ఆదరిస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక